విఆర్ఆర్ రాజిరెడ్డి గారు మన జీరో నుంచి హీరోలైన సిరీస్లో వీరే ప్రథములు. జీరో నుంచి ప్రారంభించి ఆయన కోసమే కాకుండా సమాజం కోసం ఆయనకి వేల మంది కస్టమర్స్ ఉన్నారు. ఆయనతోటి ఇదివరకు పరిచయం ఉన్న వాళ్ళందరూ ఒక అదృష్టం కింద భావిస్తారు. ఎందుకంటే ఆయన దగ్గర 1000 రూపాయలు పెట్టి స్థలం కొన్నోళ్ళు ఈవేళ 1,00,000 రూపాయల స్థలమైన వాళ్ళు, ఆయన దగ్గర ఏదైనా డబ్బు దాచుకున్న వాళ్ళు బ్యాంకు కంటే కూడా 3 రెట్లు 4 రెట్లు ఎక్కువ ఆదాయం వచ్చి అన్ని రకాలుగా ఆయన నేనొక్కడే అభివృద్ధి చెందాలనే మాట మనసు ఎప్పుడు ఉండదు ఆయనకి. అన్ని రకాలుగా ఇప్పుడు ఆయన సమాజానికి కూడా ఎప్పుడు చేస్తారు. లైన్ ఆయన యాక్చువల్గా లైను ప్లస్ రకరకాల సమాజంలో సేవ, వ్యాపార వ్యవహారాలు అన్నీ కలిసి రావటము. మన దగ్గర అదృష్టరత్నం పెట్టుకునేది ఒక్కసారి చూపించండి స్వామి. అయ్యా, జీరో నుంచి హీరోలు అవటం అంటే పెద్ద గొప్ప కాదు. ఎందుకంటే అలాంటి మంచి మనసు ఉండాలి. నేనే తినాలి, నేనే ఉండాలి, నేనే చేయాలని ఎప్పుడు అనుకోవద్దు. ఆయన ఎప్పుడు తన గురించి ఆలోచించడు, తన కస్టమర్స్ గురించి.
2002లో స్టార్ట్ చేశాను బిజినెస్.
మీరు స్టార్ట్ చేసినప్పుడు జీరో నుంచే కదా స్టార్ట్ చేసింది.
ఇప్పటికి 20 ఇయర్స్ అవుతుంది. జీరో నుండి మనమేం పైసలు లక్షల కోట్లు లక్షల కోట్లు పెట్టి నేను ఇది చేసిన అది చేసిన అని చెప్పి యాడ్స్ ఇచ్చుకొని చేస్తే కూడా రాని పబ్లిసిటీ మౌత్ యాడ్ తోటి వస్తుంది.
మీ ద్వారా లాభం పొందిన వాళ్ళు 10 మందికి చెప్పడం ద్వారా వాళ్ళందరూ కూడా మీ వెనకాల చేరి
1000 crores 4000 crores సంపాదించింది విఆర్ఆర్ అనుకుంటారు, కానీ ఎంత సంపాదించింది అనేది కాదు. నేను మ్యాక్సిమం నా దగ్గర తీసుకున్న కస్టమర్స్కు మ్యాక్సిమం ప్రాఫిట్ అవుతుంది. నెంబర్ ఆఫ్ వెంచర్స్ కావడం.
యాక్చువల్గా.